Praise Lord. Good morning. Wish you happy new year. దేవుడు ఈ నూతన సంవత్సరంలోనికి మనందరినీ ప్రవేశపెట్టినటువంటి దేవుని కృపను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈ సంవత్సరం అంతా కూడా ప్రభు అన్ని విషయాలలో ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా మనల్ని బలపరిచి, దృఢపరిచి 2026వ సంవత్సరంలో ఆయు ఆరోగ్యాలతో, సమాధానముతో, సమృద్ధితో, సంతోషముతో, ఆరోగ్యముతో, దేవుని ఆత్మ నింపుదలతో, అలాగే దేవుని వాక్యము నింపుదలతో మనల్ని నడిపించాలని నేను మనస్ఫూర్తిగా అందరి పట్ల దేవుని కృప ఉండాలని కోరుకుంటున్నాను. Praise Jesus. ఈ 2026వ సంవత్సరంలో మనం దేవుని కృప ఇంకా పొందుకోవాలి అని నేను ప్రార్థిస్తున్నాను. ఒక చక్కటి వాక్యాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. అదేంటి అని అంటే మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనంలో ఇలా రాయబడింది, మీరు ఆశీర్వాదమునకు వారసులవుటకు మాత్రమే మనం పిలవబడ్డాము. అంటే దేవుని యొక్క ఉద్దేశము మనల్ని ఆశీర్వదించాలని. ఇజ్రాయేలుని దేవుడు ఐగుప్తుల నుంచి పిలుచుకున్నాడు. ఎందుకనంటే వాళ్ళని అరణ్యములో వదిలేయాలని కాదు, వాళ్ళని కనాను దేశానికి పంపించాలని. ఎందుకంటే అక్కడ ఆశీర్వాదం ఉంది. కట్టని పురములు, తవ్వని బావులు, నాటని ఒలీవ తోటలు, ద్రాక్ష తోటలు, విలువ గల రమ్యమైనటువంటి వస్తువులతో నింపబడినటువంటి ఇండ్లను వారి కోసం దేవుడు సిద్ధపరిచాడు. సో వాటిని దేవుడు ఆశీర్వాదమునకు వారసులవుటకు మాత్రమే, వారసత్వాన్ని ఇవ్వటానికే దేవుడు ఐగుప్తుల నుంచి, బానిసత్వంలో నుంచి కనాను దేశానికి దేవుడు తీసుకెళ్లాలి అనేటువంటి చిత్తము కలిగి ఉన్నారు. అదే దేవుడు మనం కూడా నమ్మాం కాబట్టి, అదే యేసయ్యను మనం కూడా తెలుసుకున్నాం కాబట్టి, దేవుడు చీకటిలో నుండి మనల్ని ఆశ్చర్యకరమైనటువంటి ఆయన వెలుగులోనికి మనల్ని నడిపించారు. ఆ వెలుగులో దేవుని ఆత్మ అనేటువంటి ఆశీర్వాదపు వాగ్దానం మన కోసం ఉంది అని ప్రభు జ్ఞాపకం చేస్తారు. కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలుచుకున్నాడు. కాబట్టి మనము ఈ గ్రహింపులో ఉండి స్థిరపడి ప్రభువుని మనం ఇంకా వెంబడించినట్లయితే, ప్రార్థించినట్లయితే, విశ్వాసంతో మనం ఆయన వైపు చూసినట్లయితే తప్పకుండా మనం కూడా గొప్ప దీవెనలు పొందుకుంటాం అని ప్రభు వాక్యము సెలవిస్తుంది. సో మరి ఈ ఆశీర్వాదమునకు మనం వారసులు అవ్వకుండా మనల్ని అడ్డుకునేటువంటి రెండు ముఖ్యమైనటువంటి బలహీనతలు, శరీర బలహీనతలు ఏంటో మీకు చెప్పాలనుకుంటున్నాను. అదే అధ్యాయంలో కింద రాయబడింది ఏంటి అని అంటే, కీడుకి ప్రతి కీడు ఎవరికీ చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ ఎవరికి మీరు చేయొద్దని రాస్తుంది. ఈ లోకపు తీరు ఒక మాట అంటే రెండు మాటలు, లేదా ఒక దెబ్బ వేస్తే రెండు దెబ్బలు వేసేటువంటి, లేదా ఒక అవమానము నింద వేస్తే దానికి ప్రతికూలంగా, అంటే దానికి తిరుగుబాటుగా మనం తిరిగి జవాబిచ్చేవారిగా, దాన్ని రివెంజ్ తీసుకునే విధముగా ఈ లోకపు తీరు పనిచేస్తూ ఉంటుంది. కానీ దేవుని బిడ్డలు ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలవబడినటువంటి దేవుని బిడ్డలు అలా కాక దేవుని ఆత్మను బట్టి, మహిమాస్వరూప ఆత్మను బట్టి మనం ఎప్పుడైతే శత్రువులను క్షమించే మనస్సు, ప్రేమించే మనసు, వారి కోసం ప్రార్థించే మనస్సు మనలో ఉండుట ఎంతో ముఖ్యం. ఎందుకనంటే మనము ఎప్పుడైతే ఈ ఆత్మను కలిగి మనం ఉంటామో, ఎందుకంటే నీ పొరుగు వారిని, నీ తోటి వారిని, నీ సహోదరులను ప్రేమించుట దేవుని చిత్తమై ఉన్నది.
Praise God, hallelujah. ఉదాహరణకు యేసయ్య పిలాతు ముందు నిలబడ్డారు, హేరోదు ముందు నిలబడ్డారు. వారు ఏం చేశారు అని అంటే ఆయన్ని దూషించారు, ఆయన్ని అవహేళనగా మాట్లాడారు. అలాగే హేరోదు దగ్గర ఉన్నటువంటి సైనికులు అతన్ని కొట్టారు, అతన్ని తిట్టారు, అతన్ని ముసుగు వేసి నిన్ను ఎవరు కొట్టారో ప్రవచించమని చెప్పారు. అలా అంతటి అవమానాన్ని ఆయన ఎదుర్కొన్నప్పటికీ ఏమాత్రము కూడా ఆయన కీడుకి ప్రతి కీడు కానీ దూషణకు ప్రతి దూషణ కానీ చెయ్యలేదు. కారణం ఏంటి అని అంటే ఆయన మనకు మాదిరిని ఉంచిపోవాలని, ఈ లోకము మనం నీతిగా అడుగులు వేస్తే, దేవుని చిత్తము చొప్పున అడుగులు వేస్తే తిరుగుబాటు అనేది ఉంటుంది. కాబట్టి మీరు నా ఆత్మను కలిగి ఎప్పుడైతే శత్రువుని క్షమిస్తారో, శత్రువుని మీరు ప్రేమిస్తారో, నా ఆశీర్వాదమునకు మీరు వారసులు అవుతారు, నేను మిమ్మల్ని దీవిస్తాను అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో ఇలా రాస్తుంది, జయించిన వారిని నాతో పాటు నా సింహాసనమునందు కూర్చుండ పెట్టుకుంటా. అంటే దేవుని సింహాసనమునందు కూర్చునే గొప్ప భాగ్యము ఎవరట? జయించేవారట. దేన్ని జయించటము? కీడుకి ప్రతి కీడు చేసే మనస్సు, దూషణకు ప్రతి దూషణ చేసే మనస్సు, అపాయమునకు అపాయము తలపెట్టే మనస్సు, హాని చేసే మనస్సు. దీన్ని ఎవరైతే ఈ శరీర బలహీనతని జయిస్తారో దేవుడట ఏసయ్య అంటున్నారు, నాతో పాటు నా సింహాసనం నందు కూర్చుండ పెట్టుకుంటానని ప్రభు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మనం దేవుని చిత్తాన్ని తెలుసుకుందాం. ఆశీర్వాదము మన జీవితంలో ఉండాలి, అది స్థిరపడాలి, అది అభివృద్ధి చెందాలి, ముందుకు సాగిపోవాలి, గొప్పవాళ్ళు అవ్వాలి, దేవుని నామను మహిమపరచాలి. అంటే ఆత్మీయంగా, అలాగే పరిశుద్ధముగా, అలాగే నీతిగా దేవుని అన్ని విషయాల్లో మనం ఫలించి అభివృద్ధి చెందాలని ప్రభు మన జీవితంలో చిత్తము కలిగి ఉన్నారు. అందుకోసమే దేవుడు నిన్ను నన్ను లోకంలో నుండి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి. ఈ సత్యాన్ని మనం గ్రహిద్దాం. ఈ 2026 సంవత్సరంలో ఈ కృపను కలిగి, ఈ కృపను పొందుకుని మనం ముందుకు సాగిపోదాం, ముందుకు మాదిరిగా ఉందాం, ఒక సాక్ష్యంగా ఉందాం, ప్రార్థన ఆత్మతో నింపబడదాం, ఎక్కువ వాక్యాన్ని ధ్యానిద్దాం, వాక్యాన్ని ఎత్తిపడదాం, ప్రార్థన చేద్దాం. మన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ఇతరులకు మనం ఒక వెలుగుగా, మాదిరిగా జయిస్తూ మన బలహీనతలను ఇతరులకు ఛాలెంజింగ్గా వారిని మనం నిలబడినట్లయితే తప్పకుండా మన జీవితంలో దేవుని ఆశీర్వాదములు స్థిరపడతాయి అనేటువంటి విషయాన్ని మీ అందరికీ జ్ఞాపకం చేయాలనుకుంటే, చాలామంది ఆశీర్వాదములు కోరుకుంటారు, కానీ ఆశీర్వాదము కోరుకోవాలి, అది నిలబడాలి, అది స్థిరపడాలి, ఎదగాలి అని అంటే దేవునికి ఇష్టముగా ఉండేటువంటి పనులు కూడా మనం చేయాలి. అది చేయాలంటే జయించాలి. జయించిన వాడే యేసుతో పాటు ఆయన సింహాసనం నందు కూర్చుండగలడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు ప్రభు. మరి దేవుడు ఈ మాటల ద్వారా మనందరినీ దీవించి 2026 సంవత్సరంలో ఆశీర్వదించును గాక. Praise God, hallelujah. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, ఈ మాటలను దీవించండి. 2026 సంవత్సరంలో ఈ కృపను మేము పొందుకొని, గొప్ప దైవ దీవెనలు పొందుకొని ఆశీర్వాదమునకు మాత్రమే మీరు మమ్మల్ని పిలుచుకున్నారు కాబట్టి అది మా జీవితంలో నెరవేర్పు జరిగి, ఏవైతే మేము ఆశిస్తున్నామో నీ చిత్తమైన అవన్నీ కూడా మా పట్ల నెరవేర్పు జరగాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ యేసయ్య నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.